Hi friends, welcome to my channel CS tailoring channel. ఇది స్లీవ్ కటింగ్ అండి, హ్యాండ్ కటింగు. ఈ హ్యాండ్ మెజర్మెంట్ నేను చెప్పేది అన్ని వాటికి, డ్రెస్కి కానీ బ్లౌజ్కి కానీ దేనికైనా సెట్ అవుతుంది. మీరు కటింగ్ చెప్తున్నాను చూడండి ఒకసారి. 7.30 వచ్చింది హ్యాండ్ పొడవు, 1 ఇంచ్ ఎక్స్ట్రా కలపాలి. కలిపితే 8.30 వస్తుంది. ఇది స్క్వేర్లా గీసేసుకోండి ఫస్టే. ఇది చాలా పెద్ద సైజు వల్ల హ్యాండ్ క్లాత్ కూడా కొంచెం ఎక్కువే తీసుకున్నాము, 10.5 పెట్టాను. 2 ఇంచెస్ మనం పెట్టుకుని 1.5కి ఒకటి, 1 ఇంచ్ 2 ఇంచెస్కి ఒకటి మార్క్ చేసుకోండి. ఆ కింద నేను చూపిస్తున్నాను చూసారా, అక్కడ 2.5 మార్క్ చేసుకోవాలి. అందుకని స్క్వేర్లా గీసుకోమని చెప్పాను. లోపలికి ఒక 2 ఇంచెస్ రండి. మనం 2 ఇంచెస్ దగ్గర గీసుకున్న దగ్గర నుంచి ఆ 2 ఇంచెస్ కలిపేయాలి. ఈ 1.5 గీసుకున్న దగ్గర నుంచి కూడా ఆ 2 ఇంచెస్ లోపలికే కలపాలన్నమాట. ఇప్పుడు లీవ్స్ షేప్ వచ్చింది చూసారా, ఆకు మోడలు సేమ్ అదే మోడల్ రావాలి మీకు కటింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే. ఆ షేప్ కనుక వచ్చిందనుకోండి పక్కా మీకు హ్యాండ్ పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం, మీకు తెలుస్తుంది. ఇది ఇంకా కొంచెం ఇంకా డీప్గా వెళ్ళాలనుకుంటే మీకు ఇంకా డీప్గా నేను చెప్తాను, తర్వాత చెప్తాను, ఓకేనండి. ఈ మెజర్మెంట్ ఈ బ్లౌజ్ డ్రెస్సులకైనా సరే ఇలాగే మెజర్ చేసుకోవాలి. సేమ్ నేను ఎట్లా చెప్పానో అదే మెజర్మెంట్ చూడండి. ఓపెన్ చేసి లోతు కటింగ్ అనేది తీయాలి కంపల్సరిగా. లోతు కటింగ్ మ్యాక్సిమం హాఫ్ ఇంచు నుంచి పావు ఇంచు లోపలోనే మధ్యలోనే ఉండాలి. ఆ 1.5 వరకు తీసేస్తాం కదా, అక్కడ వరకు లోపలికి వెళ్ళాల్సిందే. టిక్ పెట్టేసుకోండి. టిక్ పెట్టుకుంటే ఎప్పుడైనా సరే మనకి ఈజీగా ఉంటుంది. బ్యాక్ ఏది ఫ్రంట్ ఏదని వెతుక్కోని పని లేదు. చూసారా లీఫ్ ఎట్లా వచ్చిందో, అదిగోండి అలా రావాలి లీఫ్ ఆకారం. సేమ్ ఆకు మోడల్లో వచ్చిందనుకో మీకు వచ్చినట్టే.